అధ్యక్ష నేను నిజం పక్షాన ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష నేను నైతికత పక్షాన ఉన్నాను అధ్యక్ష నేనేమి తప్పు చేయకుండా పార్టీలో కొంతమంది కక్ష గట్టి మహిళా నాయకత్వం ఎదగకుండా పార్టీలో కొంతమంది కక్ష గట్టి అధ్యక్ష ఎక్కడైతే ఉద్యమకారుల మాటలు కేసీఆర్ గారికి చేరుతాయో ఎక్కడైతే సామాన్య కార్యకర్తల మాటలు కేసీఆర్ గారికి చేరుతాయో ఎక్కడైతే పేదవాళ్ళ మాటలు కేసీఆర్ గారికి చేరుతాయనుకున్నారు అధ్యక్ష వాళ్ళకు ఒక అడ్డు కూడా కట్టి ఇవాళ నన్ను పార్టీ బయట వేసినారు అధ్యక్ష అటువంటి పార్టీలో నేను ఉండదలుసుకోలేదు అధ్యక్ష కాకపోతే మీతో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష ఏ పొలిటికల్ పార్టీ అయిన అధ్యక్ష ప్ర రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలి అధ్యక్ష బీఆర్ఎస్ పార్టీ ఆ స్ఫూర్తితో లేదు అధ్యక్ష కాబట్టి నేను ఈ రాష్ట్రంలో మహిళలకు కొంత ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి అధ్యక్ష ప్రజలకు ఓవరాల్గా సేవ చేయడానికి అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలకు ప్రధాన ప్రతిపక్షం అధ్యక్ష ఇవాళ లేనేలేదు హౌస్లో నిన్న మొన్న అసెంబ్లీ నడిచింది అక్కడ లేనే లేదు అధ్యక్ష ఆ యొక్క గ్యాప్ని ఫిల్ఫిల్ చేయడానికి అధ్యక్ష నేను ఇవాళ ఒక వ్యక్తిగా ఈ లకే వెళ్ళిపోతున్న అధ్యక్ష కానీ నేను ఒక శక్తిగా ఫ్యూచర్ లో చట్ట సభలకు తిరిగి వస్తా అధ్యక్ష డెఫినెట్ గా ఒక పొలిటికల్ సిస్టమ్ ని క్రియేట్ చేస్తా అధ్యక్ష ఈ స్టేట్ లో చేసి ఖచ్చితంగా ఒక శక్తిగా నేను తిరిగి వస్తాను అధ్యక్ష